వాళ్ళ ఐక్యత వద్దురా, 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 వాళ్ళ ఐక్యత. జై భీమ్, జై భీమ్.
వర్గీకరణ వద్దు,
ఐక్యత వద్దు, ఐక్యత వద్దు, ఐక్యత వద్దు, ఐక్యత వద్దు.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
We want justice, we want justice, we want justice, we want justice, we want justice. జై భీమ్, జై భీమ్. మానవ ఐక్యత, మానవ ఐక్యత. వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగినది. దీన్ని మేము సవాల్ చేస్తూ భారత బంద్కు మేము పిలుపునిచ్చినాం. మరి మాల మాదిగా ఇటువంటి విడదీసేటటువంటి చర్యలు ప్రభుత్వాలు మానుకోవాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఒక్కసారి పునర్పరిశీలించాల్సిందిగా మేము కోరడమైనది. మరి విభజన వల్ల ఎంత నష్టపోతాం అనేటటువంటిది ఒక్కసారి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. మరి ఈరోజు అధికంగా ఉన్నటువంటి సంఖ్యాకులు మేము ఎస్సీలు. మేము ఈరోజు అణగబడి తొక్కబడిన జాతి మాది. ఇప్పుడు కూడా కుంగిపోయినటువంటి జాతిని ఇంకా విడదీయడం అన్యాయం. మరి సుప్రీంకోర్టు కూడా పునరాలోచించుకోవాలి. ఒకసారి పెద్ద మానవత్వంతో మనసుతో మరి ప్రధానమైనటువంటి కేంద్ర న్యాయశాఖ కూడా ఒకసారి దీనిపై దృష్టి సారించాలని కోరుతూ, మరి ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చొరవ తీసుకోవాలి. వర్గీకరణ అనేటటువంటి అంశం ఈ రోజు ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటటువంటి ఒకసారి ఆలోచించవలసిందిగా కోరడమైనది. మరి ఈ రోజు ధర్నా కార్యక్రమాలకు రాష్ట్ర భారత దేశపరంగా మేము భారత్ బంద్ ప్రకటిస్తున్నాం. మరి ఈ భారత్ బంద్కు సంపూర్ణంగా ఎస్సీ ఉపకులాలు కూడా అన్ని కూడా మాకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. మరి ఇక్కడ వర్గీకరణ అనేటటువంటి కాలం చెల్లి సిద్ధాంతం అని పివి రావు గారు చెప్పడం జరిగినది. కోర్టులో కొట్టివేయడం. జై భీమ్, జై భీమ్, మా ఐక్యత, మా ఐక్యత, జై భీమ్.
నరేంద్ర మోదీ కనుసన్నల్లో జరుగుతున్నది ఇది. ఇది ప్రత్యక్షంగా సుప్రీం సుప్రీంకోర్టు ప్రత్యక్షంగా ఇచ్చినది కాదు. నరేంద్ర మోదీ బీజేపీ కుట్ర ఏం జరుగుతుందో, బీజేపీ నరేంద్ర మోదీ కనుసన్నల్లో జరుగుతుంది. ఇది తప్పక విరమించుకోవాలి. విరమించలేని పక్షంలో దేశవ్యాప్తంగా మరొకసారి ఉద్యమం ఢిల్లీలో గత ఢిల్లీలాగా మళ్ళీ ఉద్యమం మొదలు పెడతామని చెప్పేసి మాలమహానాడు తరఫున రాయలసీమ అధ్యక్షుడు బొల్లి మధ్య డిమాండ్ చేస్తున్నారు.